ఈ దేవుడి గురించి మీరు ఎప్పుడు వినుండరని నేను పందెం వేస్తున్నాను. గుర్రం ముఖంతో చూపించబడిన అతను ఎవరు? అతను కల్కి అని, ఈ ప్రపంచాన్ని నాశనం చేయడానికి ఇంకా రాని హిందూ దేవుడని మీరు అనుకోవచ్చు. కానీ కాదు, ఇది కల్కి కాదు. అలానే అతను విధ్వంసకుడు కూడా కాదు. అతను ఏం పట్టుకున్నాడో చూసారా? అతన్ని ఆయుధాలతో చూపించలేదు, కానీ అతను ఒక సంగీత వాయిద్యం పట్టుకుని ఉన్నాడు. అండ్ గుర్రపు తల మరియు మానవ శరీరంతో ఉన్న ఈ పురాతన సంగీతకారుడు ఎవరు? అతని పేరు తుంబురు. అవును, తుంబురు. అతన్ని సాధారణంగా ఈ తీగల వాయిద్యాన్ని పట్టుకుని ఉన్నట్లు చూపిస్తారు. అండ్ తుంబురు ఒక గంధర్వుడు. ఇంతకీ దాని అర్థం ఏంటి? గంధర్వులు దివ్య సంగీతాన్ని సృష్టించగల దివ్య సంగీతకారులు. మరియు ప్రాచీన భారతీయ గ్రంథాలలో అలాంటి దివ్య సంగీతకారులను చాలా మందిని ప్రస్తావించారు. తుంబురు మరొక గంధర్వుడు మాత్రమే కాదు, వాస్తవానికి అతను అన్ని సంగీతకారులకు అధిపతి కూడా. తిరుమల పవిత్ర పర్వతాలలో అతనికి అంకితం చేసిన తుంబురు తీర్థం అనే ఆలయం కూడా ఉంది. ప్రతిరోజు వేలాది మంది వచ్చి ఈ వింత విగ్రహాన్ని పూజిస్తారు. అండ్ తుంబురు ఏ వాయిద్యం వాయిస్తున్నాడు? దీనిని తంబురా అని అంటారు. కొందరు ఈ వాయిద్యం పేరు అతని పేరు తుంబురు యొక్క మార్పు అని అంటారు. మరికొందరు అతను వీణ అనే వేరే వాయిద్యాన్ని కూడా వాయించాడని చెప్తున్నారు. పురాతన గ్రంథాలు తుంబురు గురించి కొన్ని వింత వివరాలను వివరిస్తాయి. మొదటిది, అతని భార్య అందాల రాణి రంభ. రంభ అత్యంత అందమైన దివ్య స్త్రీలలో ఒకరు. ఆమె అందానికి అందరూ మైమర్చిపోతారు. కానీ ఈ గుర్రపు ముఖం గల తుంబురును వివాహం చేసుకోవడానికి ఆమె ఎలా అంగీకరించింది? రెండవది, తుంబురు ఒకప్పుడు భూమిపై రాక్షసుడిగా జన్మించమని శపించబడ్డాడు. రామాయణం ప్రకారం రాముడు విరాధుడు అనే వింత రాక్షసుడిని ఎదుర్కొన్నాడు. మరియు విరాధుడు అనే ఈ వింత రాక్షసుడు అతనితో పోరాడడానికి ప్రయత్నించాడు. కానీ వాస్తవానికి ఆ రాక్షసుడు తుంబురుడని రాముడు గ్రహించాడు. అతను ఆ రాక్షసుడి శరీరంలో చిక్కుకున్నాడు. కాబట్టి రాముడు రాక్షసుడి శరీరాన్ని నాశనం చేయడం ద్వారా తుంబురుని విముక్తి చేశాడు. ఇక్కడ మానవ రూపంలో చూపించబడినప్పటికీ తుంబురు రాక్షసుడి శరీరం నుండి బయటకు రావడాన్ని మీరు చూడవచ్చు. ఈ శిల్పం భారతదేశం నుండి 2000 మైళ్ళ దూరంలో ఇండోనేషియాలోని పురాతన ప్రంబనన్ ఆలయంలో కనుగొనబడింది. కాబట్టి మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా తుంబురు గురించి విన్నారా?